కృష్ణుడు కంసుని సంహరించిన వెంటనే తన తల్లిదండ్రులైన వాసుదేవుడు, దేవకీలను చూడడానికి మరియు వారిని కారాగారం నుండి విముక్తుల్ని చేయడానికి వెళ్ళాడు. దేవకీ మాత కృష్ణుడిని చూసిన వెంటనే,
నాయనా, నీవే పరమాత్మవి కదా, నీకు ఎన్నో దైవిక శక్తులు ఉంటాయి. అయినా ఎందుకు నువ్వు 14 సంవత్సరాలు వేచియున్నావు కంసుని సంహరించడానికి, కారాగారం నుండి మమ్మల్ని విడిపించడానికి?
అని అడిగింది. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు. అమ్మా, నన్ను క్షమించు. నీవు నన్ను గత జన్మలో 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయమని అడవులకు ఎందుకు పంపావు అన్నాడు చిరునవ్వుతో. దేవకి ఆశ్చర్యపోయి,
కృష్ణ, ఇది ఎలా సాధ్యము? ఎందుకిలా అంటున్నావు?
అని అడిగింది. బదులుగా కృష్ణుడు అన్నాడు. అమ్మా, నీకు గత జన్మ గురించి ఏది జ్ఞాపకం ఉండదు. కానీ నువ్వు గత జన్మలో కైకేయివి, నీ భర్త దశరథుడు. దేవకి మరింతగా ఆశ్చర్యపోయి కుతూహలంగా అడిగింది.
అయితే మరి కౌసల్య ఎవరు ఈ జన్మలో?
కృష్ణుడు ఇలా అన్నాడు. ఇంకెవరు, యశోధామాత. గత జన్మలో 14 సంవత్సరాలు ఆమెని తల్లి ప్రేమకు దూరం చేశావు. ఆ మాతృత్వాన్ని ఈ జన్మలో ఆమె తిరిగి పొందగలిగింది. ఎంతటి వారైనా కర్మ ఫలాలను అనుభవించక తప్పదు. భగవద్భక్తులైనా వాటి నుండి తప్పించుకోలేరు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.